Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో జస్ట్ టూ లెటర్స్తో వచ్చే హిందూ బేబీ గర్ల్ నేమ్స్ ఏంటో చూద్దాము. సో ఫ్రెండ్స్, ఈ నేమ్స్ ఏంటి, ఈ నేమ్స్కి మీనింగ్స్ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ అన్వి. అన్వికి మీనింగ్ ఏంటంటే గాడెస్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ లావ్యా. లావ్యాకి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ క్రిష. క్రిషాకి మీనింగ్ ఏంటంటే డివైన్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ పీహు. పీహుకి మీనింగ్ ఏంటంటే ఎ స్వీట్ సౌండ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ రియా. రియాకి మీనింగ్ ఏంటంటే గాడెస్ లక్ష్మి. నెక్స్ట్ నేమ్ విక్ష. విక్షాకి మీనింగ్ ఏంటంటే నాలెడ్జ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ యుక్తి. యుక్తికి మీనింగ్ ఏంటంటే పవర్ అని మీనింగ్. నేమ్ తన్వి. తన్వికి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఉర్వి. ఉర్వికి అర్థం ఏంటంటే మీనింగ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ విధి. విధికి మీనింగ్ ఏంటంటే గాడెస్ ఆఫ్ డెస్టినీ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఆశ్వి. ఆశ్వికి మీనింగ్ ఏంటంటే విక్టోరియస్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ దితి, బ్యూటీ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ వృష్టి. వృష్టికి మీనింగ్ ఏంటంటే రెయిన్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ జియా. జియాకి మీనింగ్ ఏంటంటే హార్ట్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ క్షితి. సో క్షితికి మీనింగ్ అర్థము అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ భువి. భువికి మీనింగ్ ఏంటంటే హెవెన్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ పుష్టి. పుష్టికి మీనింగ్ ఏంటంటే హ్యాపీ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రాధ్య. రాధ్యాకి మీనింగ్ ఏంటంటే వర్షిప్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ తియా. తియాకి మీనింగ్ ఏంటంటే the gift of God అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఆష్ని. ఆష్నికి మీనింగ్ ఏంటంటే లైటనింగ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ కావ్య. కావ్యకి మీనింగ్ ఏంటంటే పోయట్రీ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ పార్థి. పార్థికి మీనింగ్ ఏంటంటే క్వీన్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ నైషా. నైషాకి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ ఫ్లవర్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ లీషా. లీషాకి మీనింగ్ ఏంటంటే ఏంజల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ గార్గి. గార్గికి మీనింగ్ ఏంటంటే బ్యూటిఫుల్ సాంగ్ అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.